తీరంలో పొలిటికల్ కెరటాలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. నిన్న మొన్నటిదాకా హీటెక్కించిన జీవీఎంసీ రాజకీయం ఇప్పుడు మళ్లీ మంటలు పుట్టిస్తోంది. ఇప్పటికే విశాఖ మున్సిపల్ పీఠం వైసీపీ చేజారి అది కూటమి ఖాతాలో పడగా, స్టాండింగ్ కమిటీ ఎన్నికకు విడుదలైన నోటిఫికేషన్ ఇప్పుడు మరోసారి రాజకీయ రచ్చకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
జీవీఎంసీలో తగ్గని పొలిటికల్ హడావిడి. స్టాండింగ్ కమిటీ ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల. గోడ దూకిన వైసీపీ కార్పొరేటర్ల పరిస్థితేంటి? ఎమ్మెల్యేలకు తలనొప్పిగా ఆశావాహుల వ్యవహారం. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో మళ్లీ ఎన్నికల హడావిడి మొదలైంది. ప్రస్తుత స్టాండింగ్ కమిటీ కాలపరిమితి వచ్చే నెల ఆరున ముగుస్తూ ఉండటంతో కొత్త కమిటీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు కమిషనర్. ఇప్పటికే నామినేషన్ల పర్వం ప్రారంభం కావడంతో ఎవరికి అవకాశం దక్కుతుందోనన్న ఆసక్తి ఏర్పడింది. జీవీఎంసీ ప్రస్తుత పాలకవర్గ పదవీకాలం వచ్చే ఏడాది మార్చి పది వరకు ఉంది కాబట్టి ఇప్పుడు ఎన్నిక కాబోయే స్టాండింగ్ కమిటీకి కూడా అప్పటి వరకు కాలపరిమితి ఉంటుంది. దీంతో కొత్త కమిటీ ఎన్నిక ఎలా ఉండబోతుందా అన్నది రాజకీయంగా చర్చనీయాంశం అవుతోంది. ఉన్నది ఏడు నెలలే కాబట్టి కొత్త సభ్యులు దేనికి తమనే ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని ప్రస్తుత మెంబర్లు కోరుకుంటున్నారట. తాము ఎన్నికైన వెంటనే స్థానిక సంస్థల కోడ్ అమల్లోకి వచ్చిందని, ఆ తర్వాత అవిశ్వాస తీర్మానం, కొత్త మేయర్, డిప్యూటీ మేయర్ల ఎన్నిక ప్రక్రియలు మొదలయ్యాయి కాబట్టి తమ కమిటీ కేవలం పన్నెండు సార్లు మాత్రమే సమావేశమైందని ప్రస్తుత సభ్యులు చెప్తున్నారు. అందుకే ఈ పాత కమిటీని మరోసారి ఎన్నుకోవాలని కోరుతున్నారట. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక స్టాండింగ్ కమిటీలో చోటు దక్కించుకోవాలనుకునే కార్పొరేటర్ల సంఖ్య ఎక్కువైంది. కార్పొరేటర్లుగా గెలిచినా తాము ఇప్పటి వరకు ఏ పదవీ చేపట్టలేదని, కనీసం ఏడు నెలలైనా స్టాండింగ్ కమిటీ సభ్యులుగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నారట. అటు పాత సభ్యులు ఇటు ఆశావాహులు వెరసి స్టాండింగ్ కమిటీ ఎన్నికలకి సంబంధించి ఎమ్మెల్యేలపై ఒత్తిడి పెరుగుతోందట. మాకంటే మాకు అవకాశం ఇవ్వాలంటూ కార్పొరేటర్లు డిమాండ్ చేస్తూ ఉండటంతో ఎమ్మెల్యేలకు ఏం చేయాలో పాలుపోవడం లేదట. స్టాండింగ్ కమిటీలో చోటు కోసం ప్రయత్నిస్తున్న కార్పొరేటర్లలో టీడీపీ సభ్యులు ముందు వరుసలో ఉన్నారు. జనసేన, బీజేపీ కార్పొరేటర్లు సైతం స్టాండింగ్ కమిటీలో ఛాన్స్ కోసం పోటీ పడుతున్నారు. పది స్థానాల్లో కనీసం నాలుగైనా తమకు కేటాయించాలని జనసేన కార్పొరేటర్లు కోరుతుంటే రెండు స్థానాలు ఖచ్చితంగా కావాల్సిందేనని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. జీవీఎంసీలో స్టాండింగ్ కమిటీ ఎన్నిక కోసం ఈ స్థాయి పోటీ ఏర్పడటంతో మేయర్ పీలా శ్రీనివాస్ తో పాటు విశాఖ ఎమ్మెల్యేలు తర్జన భర్జన పడుతున్నారు. ప్రస్తుతం జీవీఎంసీలో తొంభై ఏడు మంది కార్పొరేటర్లు ఉండగా కూటమికి అరవై మూడు మంది, వైసీపీ వైపు ముప్పై నాలుగు మంది సభ్యులున్నారు. స్టాండింగ్ కమిటీ సభ్యునిగా ఎన్నిక కావాలంటే కనీసం నలభై నాలుగు మంది సభ్యుల మద్దతు అవసరం. కూటమి కార్పొరేటర్లో అసంతృప్తులు గాని రెబల్స్ గాని తెర మీదకు వస్తే పోటీలో వైసీపీ కూడా నిలబడే అవకాశం ఉంది. నామినేషన్ల దాఖలుకి గడువు ఈ నెల ఇరవై తొమ్మిది వరకే ఉండటంతో అప్పటి వరకు వేచి చూడాలనే ఆలోచనలో మరికొందరు కార్పొరేటర్లు ఉన్నారు. అయితే అప్పట్లో వైసీపీ నుంచి గెలిచి కూటమి ప్రభుత్వం రాగానే గోడ దూకేసిన ఆ ఇరవై ఏడు మంది సభ్యుల పరిస్థితి ఏంటన్నదే ఆసక్తికరంగా మారింది. వాళ్లు కూడా ఇప్పుడు స్టాండింగ్ కమిటీలో అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు.
ఆశతో గోడ దూకిన ఆ కార్పొరేటర్లకి ఇప్పుడు అడుగడుగునా కష్టాలే ఎదురవుతున్నాయట. ఇప్పటికే పార్టీ ఫిరాయింపులపై వైసీపీ న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో జంపింగ్ జపాంగ్ కార్పొరేటర్లకి కలెక్టర్ షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లోనూ ఆ ఇరవై ఏడు మందిలో ఏ ఒక్కరూ పోటీలో దిక్కుండా వైసీపీ పావులు కదుపుతోంది. అందులో భాగంగానే పార్టీ ఫిరాయించిన కార్పొరేటర్లకి స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించవద్దంటూ జీవీఎంసీ కమిషనర్ని కలిశారు వైసీపీ నేతలు. ఆ ఇరవై ఏడు మందిపై అనర్హత వేటు అంశం పెండింగ్లో ఉంది కాబట్టి స్టాండింగ్ కమిటీ ఓటరు జాబితా నుంచి వారి పేరును తొలగించాలని కోరారు. ఒకవేళ తమ విజ్ఞప్తిని మన్నించకుండా ముందుకు వెళితే మళ్లీ కోర్టుని ఆశ్రయిస్తామని హెచ్చరిస్తున్నారు వైసీపీ నేతలు. ఇటీవలే హైటెన్షన్ వాతావరణం మధ్య జీవీఎంసీలో అధికార మార్పిడి జరగ్గా ఇప్పుడు స్టాండింగ్ కమిటీ ఎన్నిక తెరమీదకి రావడంతో మరోసారి అలాంటి వాతావరణమే కనిపిస్తోంది. ఎవరికి వారు పట్టు నిలుపుకునేందుకు, పంతం నెగ్గించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరి ఈ వ్యవహారంలో ఎవరిది పై చేయి అవుతుందో చూడాలి.